ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం నలభై రెండు. ఇందులో ముఖ్యమైన అంశము మెస్సియాను గూర్చిన ప్రవచనం. మెస్సియాను గూర్చిన ప్రవచనం. ఇందులో భాగంగానే పదిహేడు వచనాలు గత దినం వరకు మనం ధ్యానం చేసుకున్నాం. పద్దెనిమిదవ వచనం నుంచి చదువుదాం. పద్దెనిమిదవ వచనం నుంచి ఆఖరి వరకు ఇశ్రాయేలీలకు దేవుని వర్తమానాన్ని మనం చూస్తాం. ఇశ్రాయేలీలకు దేవుని వర్తమానం. పద్దెనిమిదవ వచనం, చెవిటి వారలారా వినుడి, గ్రుడ్డి వారలారా మీరు గ్రహించున్నట్లు ఆలోచించుడి. చెవిటి వారలారా గ్రుడ్డి వారలారా అంటున్నాడు. ఎవరిని గూర్చి? అంధులైనటువంటి ఇశ్రాయేలీల జనాంగాన్ని గూర్చి. ఎందుకని? వారు చెక్కిన విగ్రహములను ఆశ్రయించి పోత విగ్రహాలను చూచి మీరే మాకు దేవతలు అని చెప్పారు. వారు దేవుని విడిచిపెట్టి వంకర మార్గంలోకి వెళ్ళిపోయారు. వారు దేవుని మార్గాన్ని విడిచిపెట్టారు. అందుకే వారు కూడా విగ్రహాల వంటి వారు అయిపోయారు. నూట పదిహేనో కీర్తన మనం చదివితే నూట పదిహేనో కీర్తన ఐదు ఆరు వచనాలు, నాలుగో వచనం చదువుతాను. వారి విగ్రహములు వెండి బంగారువి, అవి మనుషుల చేతి పనులు. వాటికి నోరుండి పలకవు, కన్నులుండి చూడవు, చెవులుండి వినవు, ముక్కులుండి వాసన చూడవు, చేతులుండి ముట్టుకొనవు, పాదములుండి నడవవు, గొంతుకతో మాట్లాడవు. వాటిని చేయువారును వాటి యందు నమ్మిక ఉంచు వారందరూ వాటి వంటి వారై ఉన్నారు. అంటే ఇశ్రాయేలుల జనాంగం నిజ దేవుని విడిచి విగ్రహాలు చేసుకుని వాటిని పూజిస్తూ వాటి వంటి వారైపోయారు. అయినా దేవుడు అంటున్నాడు, ఎప్పటికైనా వినండి, ఆలోచించండి అంటున్నాడు.
గ్రహించునట్లు ఆలోచించండి, వినండి అంటున్నాడు. వినండి అంటున్నాడు. ఇంకా మనం చూస్తే పంతొమ్మిదవ వచనంలో, నా సేవకుడు తప్ప మరి ఎవడు గుడ్డివాడు? నేను పంపు నా దూత తప్ప మరి ఎవడు చెవిటివాడు? నా భక్తుడు తప్ప మరి ఎవడు గుడ్డివాడు? యెహోవా సేవకుడు తప్ప మరి ఎవడు గుడ్డివాడు? నా సేవకుడు, నా దూత, నా భక్తుడు, యెహోవా సేవకుడు. ఈ నాలుగు మాటలు ఈ వచనంలో చూస్తున్నాం. ఇశ్రాయేలు జనాంగాన్ని గూర్చి దేవుడు వారికి ఆజ్ఞ ఇచ్చాడు, కానీ వారు దేవునికి లోబడలేదు, ఆయన సేవించలేదు. ఆయన కోరినట్టుగా అసలు దేవుని యొక్క ప్రణాళిక ఏంటి? దేవుని యొక్క ప్రణాళిక తన జనమైన, అంటే అబ్రహాం సంతతి వారైన తన జనులైనటువంటి ఇశ్రాయేలీల ద్వారా ఆయన లోకానికి తన్ను తాను తెలియపరుచుకోవాలి అని అనుకున్నాడు. తను తాను వారికి లోకానికి ప్రత్యక్షపరుచుకోవాలి అనుకున్నాడు. అందుకు వారిని నియమించాడు. అయితే వాళ్ళు ఆ కార్యాన్ని నెరవేర్చలేకపోయారు. కంచి చేను మేసినట్టుగా, వెలుగు చీకటైనట్టుగా, ఉప్పు నిస్సారమైనట్టుగా ఇశ్రాయేలీలు దేవుని లోకానికి పరిచయం చేస్తారు అని దేవుడు వారిని కోరుకుంటే, వాళ్ళు అన్ని జనాంగాల్లాగా దేవుణ్ణి ఎరుగని అన్య జనాంగాల్లాగా ప్రవర్తించడం చూసి ప్రభు ఈ మాటలు పలుకుతున్నాడు. అందుకే తన సేవకుడైనటువంటి నిజ సేవకుడైనటువంటి క్రీస్తును ఈ లోకానికి పంపించారు. మరి ఆయన ఎలాంటి వాడు? ఈ లోక మహిమకు, ఈ లోక ఆకర్షణలకు ఆయన చెవిటివాడు, గుడ్డివాడు. ఈ లోక మహిమకు, ఈ లోక ఆకర్షణకి ఆయన ఎలాంటి వాడంటే యేసుక్రీస్తు చెవిటివాడు, గుడ్డివాడు. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని నుంచి మనం చూస్తే, మరలా అపవాది మిగిలి ఎత్తైన ఒక కొండ మీదకి ఆయన తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటిని వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన యెడల వీటన్నిటిని నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదనని. ఈ లోక మహిమకు, ఈ లోక ఆకర్షణకు లొంగని వాడు. ఈ లోక మహిమ విషయంలో, ఈ లోక ఆకర్షణ విషయంలో ఆయన చెవిటివాడు, గుడ్డివాడు. కానీ తండ్రి ముఖాన్ని మాత్రమే చూచి తండ్రి తన్ను ఏ ఉద్దేశంతో అయితే ఈ లోకానికి పంపించారో ఆ ఉద్దేశాన్ని అంతటినీ నెరవేర్చినవాడు. లూకాసువార్త రెండవ అధ్యాయం నలభై తొమ్మిదవ వచనం, మీరేలా నన్ను వెదకుచుంటిరి? నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరెరుగరా అని వారితో చెప్పాను. శరీరధారిగా వచ్చినటువంటి క్రీస్తు తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారంగా ఆయన చిత్తాన్ని నెరవేర్చుటకు ఈ లోకానికి వచ్చినప్పుడు పన్నెండేండ్ల వయసులో పస్కా పండుగకు తల్లిదండ్రులతో వెళ్ళాడు. భౌతికమైన తల్లిదండ్రులు అనబడిన యోసేపు మరియలతో కూడా వెళ్ళాడు పండుగలో. ఆ పండుగ అయిపోయిన తర్వాత వాళ్ళు తిరిగి వెళ్ళిపోయారు. కానీ ప్రభువు వారితో లేడు. మళ్ళీ వెతుక్కుంటూ వచ్చారు. ఆయన దేవాలయంలో బోధకుల మధ్య కూర్చుండి వారి మాటలు ఆలకిస్తూ వారిని ప్రశ్నలు అడుగుతూ ఉన్నాడు. ఏంటి మమ్మల్ని ఎందుకు ఇలా చేసావు మా కుమారుడా? నీ తండ్రి నేను దుఃఖపడుతున్నావు, దుఃఖపడుతూ నిన్ను వెతికాను. వాళ్ళు వదిలేసింది ఎక్కడ? దేవాలయంలో. మూడు దినాలైనా సరే ఆయన అక్కడే ఉన్నాడు. ఆయన అంటారు, నేను నా తండ్రి పనుల మీద ఉండాలి, మీకు తెలుసు కదా అంటారు.
యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకిష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పాను. నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకిష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును. తండ్రికి ఇష్టమైన కార్యాలే శరీరధారిగా వచ్చినటువంటి యేసుక్రీస్తు వారు చేసి చూపించాడు. ఆయన తండ్రి స్వరాన్ని మాత్రమే వినగలిగినటువంటి చెవులు గలవాడు. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం ఏడవ వచనం, అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటిని. తండ్రి చిత్తాన్ని మాత్రమే నెరవేర్చినవాడు. ఇస్రాయేలీలు అబ్రహాము సంతతి వారు ఏదైతే చేయలేకపోయారో అది చేయడానికి వచ్చినటువంటి ప్రభు ఆయనే నిజమైన సేవకుడు. నిజమైన సేవకుడు, నిజమైన దూత, నిజమైన భక్తుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. అందుకే తండ్రి అయిన దేవుడు మత్తయి సువార్త మూడు పదిహేడులో ఇస్తారు స్టేట్మెంట్, ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశంలో నుండి వచ్చారు. ఇంకా మన భాగంలోకి వస్తే ఇరవై ఇరవై ఒకటి వచనాలు, నీవు అనేక సంగతులను చూచుచున్నావు గాని గ్రహింపకున్నావు, వారు చెవియొగ్గిరి గాని వినకున్నారు. యెహోవా తన నీతిని బట్టి సంతోషం గలవాడై ఉపదేశ క్రమం ఒకటి ఘనపరిచి గొప్ప చేసెను. ఇస్రాయేలీలు అనేక సంగతులు చూస్తున్నారు కానీ గ్రహించలేదు. చెవి యొగ్గారు కానీ దాన్ని వినకున్నారు. అంటే వారు కఠినులు, వారు కఠినులు. అందుకే దేవుడు ఉపదేశ క్రమాన్ని ఒకటి వారికి ఇచ్చాడు. అదే ధర్మశాస్త్రం, అదే ధర్మశాస్త్రం, ఉపదేశ క్రమం అన్నమాట. మరి దాన్ని వారు పాటించగలరా అంటే పాటించలేరు, వాటిని నెరవేర్చలేరు, ఇతరులకు బోధించను లేరు. బోధించగలిగితే బోధిస్తారు కానీ వారు దాన్ని పరిపూర్ణంగా నెరవేర్చలేరు. కానీ పరిపూర్ణంగా నెరవేర్చిన వాడు మన ప్రభువే. మరి దేవుని ఉపదేశ క్రమంలో లోపం ఉందా? ధర్మశాస్త్రంలో లోపం ఉందా?
అది దేవుని ఉపదేశ క్రమం. ధర్మశాస్త్రంలో లోపం లేదు, ఎన్నటికీ ఉండదు. మరి దాన్ని ఎందుకు ఇచ్చాడు దేవుడు అంటే, వారెంత పాపులో, వారు ఏ రీతిగా దేవుని యొక్క న్యాయాన్ని సత్యాన్ని వారు అనుసరించలేరో, వారెంత పాపులో ఆ విషయాన్ని వారికి తెలియజేయడానికే దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. ఎవ్వరూ కూడా దానిని నెరవేర్చలేరు. ఉపదేశించగలరు కానీ ఎవ్వరూ దానికి లోబడలేరు. కానీ క్రీస్తు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చినవాడు. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాల్లో మనం చూస్తాం. శిష్యులు అడుగుతారు, ఎందుకు వారికి ఉపమాన రీతిగా బోధిస్తున్నావు? వాళ్ళకి అర్థం కాదు కదా, ఎందుకు వారికి ఉపమాన రీతిగా బోధిస్తున్నావు అంటే, వారు ప్రభు దగ్గరికి రాలేదు, ప్రభువును ప్రభువుగా వారు గుర్తించలేరు. కనుక వారు వారు హృదయాన్ని గ్రహించి చెవులారా విని, హృదయ కనులారా చూచి చెవులారా విని హృదయంతో గ్రహించి మనసు త్రిప్పుకొని వారు ఆయన వలన స్వస్థత పొందకుండానట్లు వారి హృదయం క్రొవ్విపోయింది, వారి చెవులు వినుటకు మందమైంది, వారి కన్నులు మూసుకుని ఉన్నారు కనుక వింటారు కానీ గ్రహింపనే గ్రహింపరు, చూచిన మట్టుకు చూస్తారే కానీ ఎంత మాత్రము తెలుసుకొనరని యెషయా చెప్పిన ప్రవచనము వారి విషయంలో నెరవేరింది. మరి ఉపదేశ క్రమంలో లోపం ఉందంటే లోపం లేదు. ఉపదేశ క్రమంలో లోపం లేదు. రోమపత్రిక ఏడో అధ్యాయం పన్నెండవ వచనం. కాబట్టి ధర్మశాస్త్రము పరిశుద్ధమైనది, ఆజ్ఞ కూడా పరిశుద్ధమైనదియు నీతి గలదియు ఉత్తమమైనదియునై ఉన్నది. కనుక క్రీస్తు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చారు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చూస్తే, ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను కొట్టివేయవచ్చితనని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. ఆకాశమును భూమియు గతించిపోయిననే గాని ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నా అయినను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పు చెప్పుచున్నాను. నెరవేర్చుటకు వచ్చాడు ఆయన, కొట్టివేయుటకు రాలేదు. కాబట్టి ఇశ్రాయేలు చూస్తున్నారు, గ్రహించలేదు, వెనుకున్నారు.
ఇంకా ఇరవై రెండవ వచనం నుంచి ఇరవై ఐదవ వచనం వరకు మన భాగంలో చదివితే, ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు, ఇశ్రాయేలీల పైన శిక్ష. ఇరవై రెండవ వచనం, అయినను ఈ జనులు అపహరింపబడి దోపుడు సొమ్మాయను, ఎవరును తప్పించుకొనకుండా వారందరూ గుహలలో చిక్కుబడి ఉన్నారు. వారు బందీ గృహంలో దాచబడి ఉన్నారు. దోపుడు పాలైరి, విడిపించువాడు ఎవడను లేడు. అపహరింపబడిరి, తిరిగి రప్పించమని చెప్పువాడు ఒకడును లేడు. ఈ జనులు దోపుడు సొమ్మాయను. ఈ జనులు దోపుడు సొమ్మాయను. అష్షూరు రాజు ఇస్రాయేల్ రాజ్యాన్ని, బబులోను రాజు యూదా రాజ్యాన్ని దోచుకున్నారు. ఆ టైంలో ఇస్రాయేలీలు పారిపోయారు, కొంతమంది చంపబడ్డారు, కొంతమంది పట్టుబట్టబడ్డారు, చెరలోకి పోయారు, కొంతమంది గుహలలో దాగి ఉన్నారు, మరికొంతమంది చెరసాల్లో మగ్గిపోయారు. కారణం దేవుని కోపం అన్నమాట. అందుకే వాళ్ళు దోపుడు సొమ్ము అయ్యారు. ఇంకా వాళ్ళు ఎలా ఉన్నారు? ఇరవై మూడు ఇరవై నాలుగు వచనంలో, మీలో ఎవడు దానికి చెవియొగ్గును? రాబో కాలమునకై ఎవడు ఆలకించి వినును? యెహోవాకు విరోధముగా మనం పాపం చేసితిమి. వారు ఆయన మార్గములో నడువనొల్లకపోయిరి, ఆయన ఉపదేశమును వారు అంగీకరింపకపోయిరి. యాకోబు దోపుడు సొమ్ముగా యాకోబును దోపుడు సొమ్ముగా అప్పగించినవాడు, దోచుకుని వారికి ఇశ్రాయేలీలను అప్పగించిన వాడు యెహోవాయే కదా. చెవి ఒగ్గలేదు, విననొల్లని వారుగా ఉన్నారు, ఆలకించనొల్లని వారుగా ఉన్నారు. అయితే దేవుడు వీరు వినాలని, ఆయన మాట వినాలని, ఆయన మాట గ్రహించాలని కోరుకుంటున్నాడు. యెహోవాకు విరోధముగా మనం పాపం చేసేది అంటున్నాడు యెషయా భక్తుడు. అంటే యెషయా కూడా పాపాన్ని కలుపుకుంటున్నాడు. మరి వారు విననందువల్ల, లోబడనందువల్ల, ఆలకించినందువల్ల, ఆయనకు విరోధముగా పాపం చేసినందువల్ల, ఆయన మార్గాల్లో నడవకపోయినందువల్ల, ఆయన ఉపదేశాన్ని వారు అంగీకరించకపోయినందువల్ల యాకోబు దోపుడు సొమ్ముగా అప్పగించబడ్డాడు. దోచుకుని వారికి ఇశ్రాయేలీయులు అప్పగించబడ్డారు. ఇలాగ అప్పగించిన వాడు ఎవరు? దేవుడే. ఇలాగ అప్పగించిన వాడు దేవుడే. అందుకే యాకోబును దోపుడు సొమ్ముగా అప్పగించిన వాడు, దోచుకుని వారికి ఇశ్రాయేలును అప్పగించిన వాడు యెహోవాయే గదా, యెహోవాయే కదా. కాబట్టి దేవుడే వారిని అప్పగించాడు. ఎందుకంటే దేవుని కోపం రగిలింది. దేవుడు తన కోపాన్ని కుమ్మరించాడు. అందుకే ఇరవై ఐదవ వచనం అంటాడు, కావున ఆయన వారి మీద తన కోపాగ్ని యుద్ధ బలమును కుమ్మరించాడు. అది వారి చుట్టూ అగ్ని రాజేశాను రాజేశాను. అయినను వాడు దానిని గ్రహింపలేదు. అది వానికి అంటుకొనెను గాని వాడు మనస్సున పెట్టలేదు. దేవుడు కోపాగ్నిని కుమ్మరించాడు. అయినా సరే వాళ్ళు ఏం చేయలేదంట, గ్రహింపలేదు. అయినా సరే వాళ్ళు మనసును పెట్టలేదు, గ్రహింపలేదు, మనసును పెట్టలేదు. మరి దేవుడు శిక్షిస్తున్నప్పుడు ఎందుకు శిక్షిస్తున్నాడో అనే విషయాన్ని వాళ్ళు మనసును పెట్టలేదు. మరి దేవుని కార్యాలు మనం ధ్యానించాలి కదా. మరి దేవుడు ఎందుకు ఇలా శిక్షించాడో వారు గ్రహించాలి కదా. వారు మనస్సును పెట్టాలి కదా. వాళ్ళు ఆలోచించాలి కదా. వాళ్ళు పశ్చాత్తాపడాలి, మారు మనసు పొందాలి కదా. కానీ ఇశ్రాయేలీలు ఆ రీతిగా చేయలేదు. వాళ్ళు గ్రహించలేదు, వాళ్ళు ఆలోచించలేదు, మనస్సును పెట్టలేదు, ధ్యానించలేదు, పశ్చాత్తాపడలేదు, మారు మనసు పొందను లేదు. ఏంటి దేవుడు ఎంతగా శిక్ష వారి మీదకి కుమ్మరించిన? ఇది వాళ్ళ దుస్థితి. అందుకే దేవుడు ఇశ్రాయేలీల మీద శిక్షగా అగ్నిని పంపించాడు. ఆఖరి వచనంలో అంటాడు కదా, దాని చుట్టూ అగ్ని రాజేసెను, వాని చుట్టూ, అయినను వాడు గ్రహింపలేదు. ఆ అగ్ని వాడికి అంటుకుంది, అయినా సరే వాడు మనస్సున పెట్టలేదట. దేవుడు ఎంతగా శిక్షించినా వాళ్ళు మారు మనసు పొందినవారు కాదు. మరి మనల్ని మనల్ని కూడా ప్రభు శిక్షించినప్పుడు మరి ఎందుకు శిక్షించాడు, ఎందుకు ఈ శ్రమ అనే విషయాన్ని మనం గుర్తించాలి, గ్రహించాలి, తెలుసుకోవాలి, ఆలోచించాలి, మనస్సును పెట్టాలి, పశ్చాత్తాపడాలి, మారు మనస్సు పొందాలి. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపు దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.